దేవగుడి జనవరి ముప్పై తారీఖున ప్రేక్షకుల మధ్యకి ఇది తీర్పు కోసం రాబోతుంది. ఇది చిన్న సినిమా కాదు, ఎందుకంటే ప్రొడక్షన్ వాల్యూస్లో చాలా పెద్ద సినిమా. అందరూ ఉద్దండులైన నటీనటులు అందరూ ఉన్నారు ఈ సినిమాలో. అలాగే హీరో హీరోయిన్స్ ఇద్దరు ఈ చిత్రం ద్వారా వాళ్ళ భవిష్యత్తుని ఏంటి అనే దాన్ని వాళ్ళు చూపించుకోవడానికి వాళ్ళ అత్యద్భుతమైన వారి ప్రదర్శనతో ఈ సినిమా ద్వారా వస్తున్నారు మన ముందుకి. సో ఇవాళ మా టీం మొత్తం ఇక్కడే ఉన్నారు. సరదాగా మా టీంని నేను ఇంటర్వ్యూ చేద్దామని, ఎందుకంటే ఈ టీంలో నేను భాగమై సినిమాలో నేను కూడా వీరారెడ్డిగా చేశాను మా టీంని. ఎందుకంటే చాలామందికి సినిమాలో నటించాను కాబట్టి నాకు చాలా విషయాలు తెలుస్తాయి చాలా వరకు, అక్కడ జరిగిన సాధక బాధకాలన్నీ వాటిని కొంచెం కొన్నింటిని బయటికి తీయచ్చు మనకున్న తక్కువ సమయంలో. అందుకని ఈవేళ మా వాళ్ళని నేనే ఇంటర్వ్యూ చేద్దామని సరదాగా వచ్చాను. Hello sir.
నమస్తే సార్.
సార్ సార్ అసలు మీరు దీని ముందు తీసింది దృశ్య కావ్యం. అసలు ఆ పేరుకి దేవగుడి అనే ఈ పోస్టర్స్కి సంబంధమే ఉండదు. అది అవుట్ అండ్ అవుట్ ఒక క్యూట్ లవ్ స్టోరీ, ఒక ఒక హారర్ బేస్డ్, ఒక కైండ్ ఆఫ్ దృశ్య కావ్యము అనే దాంట్లోనే ఒక చాలా పొయిటిక్ సెన్స్ అనేది ఉంది. ఇక దేవగుడి అనగానే ఈ దేవ ఏంటి, గుడి ఏంటి, దానిపైన కత్తి ఏంటి, దానికి ఒక జెండా, దాని కింద రక్తం చుక్కలు, ఆ ఒక గ్రే కలరు వెలిసిపోయినట్టుగా ఆ టైటిల్లో ఆ పగుళ్ళు. సో ఒక సినిమా యొక్క కాన్సెప్ట్ మొత్తం టైటిల్లో చూపించారు మీరు. అసలు ఫస్ట్ ఫస్ట్ మీరు టైటిల్ చూపించినప్పుడే నేను షాక్ అయ్యాను, సార్ భలే ఉంది సార్ టైటిల్ అని చెప్పి. దీనికి దీని పక్కన పెడితే మీకు పిచ్చా సార్, ప్యాషన్ ఆ సినిమా అంటే?
నాకు ప్యాషనే సార్, పిచ్చేం కాదు, పిచ్చి కాదు.
పిచ్చి కాదు సార్.
మోరెవర్ మీరు యాంకరా రివ్యూవరా నాకు అర్థం కాలేదు. ఇది ఎంతగానో ఎవరు చెప్పలేదు. నేను అనుకోని డిజైనర్తో మాట్లాడాను వెంకట్ గారితో.
Exactly sir. Sir
so మీరు అన్నవన్నీ నిజంగా గుర్తించే వాళ్ళు ఉన్నారైతే
కథ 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 మొత్తం దేవగుడి అనే టైటిల్లో కనిపించింది సార్ మొత్తం.
కనిపించింది.
ఎందుకంటే అందులో అన్ని రకాల మొత్తం సినిమా ఏంటనేది కరెక్ట్గా చూస్తే కనుక ఒక కొలిక్కి వస్తుంది బేసిక్గా చూసేవాళ్ళకి, ఓహో ఇది ఉండొచ్చు, ఈ ఎలిమెంట్స్ ఉండొచ్చు అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ, ఎస్, అవును, ఎస్.
ఈ కథ ఎప్పుడు పుట్టింది మీ మైండ్లో?
దాదాపుగా త్రీ ఇయర్స్ బ్యాక్ అండి. త్రీ ఇయర్స్ బ్యాక్ పుట్టింది. అప్పుడే ఫ్రేమ్ చేసుకున్నాను బాగా నీట్గా. మొత్తం ట్వంటీ డేస్లో clear out and out, start to end వచ్చేసింది. దాని పాలిషింగ్కి మళ్ళీ నేను ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ తీసుకొని ప్రతిదీ ఎన్హాన్స్ చేసుకుంటూ వెళ్ళాను. తర్వాత ఆ కథలో ఉన్న కంటెంట్ తగ్గ కట్అవుట్స్ కోసం ఎతకడం మొదలుపెట్టాను. That's all.
Sir అయితే రైటరు డైరెక్టర్ అవడంలో చిన్న ఇబ్బంది ఉంటుంది సార్ ఎప్పుడైనా. ఎందుకంటే రాసిన ప్రతి సీను తన సొంత బిడ్డలాగా ఫీల్ అవుతాడు, ఆ మమకారం ఎక్కువ ఉంటుంది.
సో ఎక్కడైనా ఈ ఈ సినిమాలో మీరు మీరు రాసిన ప్రతీదీ అరే ఇది తీయకుండా ఉంటే బాగుండు, తీయకుండా ఉంటే బాగుండు, ఈ సీన్ ఉండాలి అని ఏమైనా మమకారం ఫీల్ అయిన సీన్స్?
లేదండి, లేదు, నాకేముండదు, ఉండదు.
అలాంటి మమకారం లేదు
ఎందుకంటే because of నేను ఫస్ట్ ప్రేక్షకునిగా థింక్ చేస్తాను.
సార్.
అంటే ఒక సైకలాజికల్ డాక్టరు పేషెంట్ని ఎలా చూస్తాడో నేను డైరెక్టర్ పక్కన పెట్టి ఇది ఎవడో డైరెక్షన్ చేసి తీసినట్టుంది, నాకేంటి ఒక యాజ్ నేను నెక్స్ట్ షేడ్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటాను, ఎంతవరకు ఎంగేజ్ అవుతున్నాడు, చెప్పింది పదే పదే చెప్తున్నామా. ఒకసారి కెమెరా చెప్పిందంటే there is no dialogues, ఒకసారి మీ ఎక్స్ప్రెషన్స్ వచ్చాయంటే బయటికి then there is no need of the dialogue.
అవును
So అంత టైట్గా చేసిన మూవీ అనమాట. సో కాబట్టి నాకు ఇక్కడ వేస్ట్ డైలాగ్ ఉన్నా కూడా ట్రిమ్మే.
సార్.
దాదాపుగా మా సీనియర్ ఎడిటర్ నాగిరెడ్డి గారితో చాలాసార్లు జనరల్గా ఎవరైనా డైరెక్టరు మేము తీసేస్తే వద్దంటారు, మీరే నాకు రివర్స్లో తగిలారు అంటాడు ఆయన. ఎందుకంటే చాలా వరకు ట్రిమ్ చేసేసాను నేనే, చాలా వరకు.
అవును చా ఓ నైస్. సో మీకు
ఎందుకంటే to make it a crispiness, అది ఎక్కడ కొంచెం బోర్ అవుతాడేమో అనే విషయంలో దాదాపుగా ఫైవ్ మంత్స్ కంటే ఎక్కువ టైం తీసుకున్నాను ఫర్ ఎడిటింగ్లోనే.
ఎడిటింగ్ కోసం అది ఎప్పుడు?
లుక్స్ లైక్ ఏ ట్రైలర్ ఇప్పుడు అవుట్ అయింది కదా sir, it's looks like a movie is also a one and half hour trailer అనుకోండి, సెకండ్ హాఫ్, అంతకు మించి ఫస్ట్ హాఫ్.
అవును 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 అదే ఇప్పుడు ట్రైలర్ చూసిన వాళ్ళందరూ ఆ ఫాస్ట్నెస్ ఎక్స్పెక్ట్ చేస్తారు సినిమాలో, అంత ఫాస్ట్ ఉందా లేదా సినిమా.
అవును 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 ప్రతి ఫ్రేము మూవీలో ఉంటుంది, ట్రైలర్లోది ప్రతిదీ ఉంటుంది. కానీ గెస్ చేయలేని విధంగా స్క్రీన్ ప్లే రన్ అవుతూ ఉంటుంది. No one can guess next ఏం జరుగుతుంది అన్నది. అలా ఎంగేజ్ అయిపోతారు, వాళ్ళకి అంత అవకాశం కూడా ఇవ్వను. Because of that much of స్పీడ్నెస్లో ఆ కథ డ్రైవ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనే ఒక ఎగ్జైట్మెంట్తోనే ఫీల్ అయ్యే జాగ్రత్తలు ఎక్కువ తీసుకున్నాను ఈ మూవీతోటి, because of దృశ్యకావ్యము ఉన్న ఎక్స్పీరియన్స్.
స్క్రీన్ ప్లే ఫార్మేట్ ఎలా డిజైన్ చేసుకున్నారు మీరు యాక్చువల్గా? అంటే స్ట్రైట్ అవే ఆడియన్స్ చెప్పేద్దామన్నా లేదా లేకపోతే ముందుకు వెనక్కి ముందుకు నాన్ లీనియర్ చెప్దామని ప్లాన్ చేస్తారు?
లేదు, దాదాపుగా నైంటీ పర్సెంట్ స్ట్రైట్ నేరేషనే.
Okay.
Just little bit pre climax and climax little bit was the వెనక ముందు నడుస్తుంది.
సో ఆడియన్స్ బ్రెయిన్కి ఏం పరీక్ష పెట్టట్లేదు, అరటి పండు వచ్చి చక్కగా.
లేదు, కానీ వెరీ ఎమోషనల్, అంటే హార్ట్ టచింగ్ ఎలిమెంట్స్ ప్రీ క్లైమాక్స్లో పరాకాష్ట అక్కడి నుంచి మొదలవుతాయి, బిగినింగ్ నుంచే. ఆ లాస్ట్ ఎపిసోడ్ ముఖ్యంగా మీరు చేసింది నాకు షూట్లోనే ఏడుపు వచ్చింది.
సార్ సార్
అది చేయడం కష్టం యాజ్ ఆర్టిస్ట్గా. మీరు ఎంత కనెక్ట్ అయితే చేయగలుగుతారు అంటే బహుశా అఫ్కోర్స్ ఇది యాజ్ ఏ ఫ్యాక్షన్ లీడర్గా చాలా కష్టమేమో అనుకుంటారు, కానీ మీరు దాన్ని అవలీలుగా చేశారు.
సార్
కానీ ఆ లాస్ట్ హృదయాలు కదిలిచ్చేస్తాయి. సో మీరు కూడా ఎగ్జైట్ అవుతారు, మీకు కూడా చూపించలేదు ఇంతవరకు, చూస్తే మీకు అర్థమవుతుంది.
నాకు తెలియదు కదా సార్, నేను చూడలేదు, నేను డబ్బింగ్లో ఓన్లీ నా వెర్షన్ మాత్రమే చెప్పాను.
బహుశా మీరు కూడా ఏడుస్తారేమో తెలియదు మళ్ళీ.
నాకు నాకు డౌట్ ఏంటంటే అక్కడ మూడు కథలు జరుగుతుంటాయి, మూడు జరుగుతుంటాయి. ఈ మూడింటిని ఎలా ఈయన లింకప్ చేశారనేది నాకు క్వశ్చన్. సినిమా నేను చూడలేదు, అందుకని అడుగుతున్నా.
యా యా వెరీ నేను ముఖ్యంగా ఎక్కువగా టఫ్ ఫీల్ అయింది ఎడిటింగ్లో అక్కడే.
ఆ!
అయితే ఆల్రెడీ స్క్రిప్ట్లో లాక్ అయిపోయింది.
ఓకే.
సో లాక్ అయిపోయిన దాన్ని రకరకాలుగా థింక్ చేశాను, ఇంకా బెటర్ ఏమైనా చేయొచ్చా అని.
ఆ!
అది వర్డ్స్లో లాక్ అయింది, ఇక్కడ విజువల్గా లాక్ అయింది విత్ పిక్చరైజేషన్.
ఆ! ఆ! ఆ!
సో ఇంకా బ్యూటిఫుల్గా ఎన్హాన్స్ అయింది.
ఆ!
సో అది టైం మర్చిపోతారండి, మొత్తం మూవీలో టైం మర్చిపోయే situation.
అది ఎందుకంటే సినిమాకి అది ఇంపార్టెంట్ కదా సార్. ఆ climax కనుక వాళ్ళు Connect అయ్యగలిగితే అసలు.
Yeah, very very important. ఊహకు మించి వచ్చింది.
అవును. ఎందుకంటే నాకు మీరు షూట్‌లో నేను అబ్జర్వేషన్ ఏంటంటే ఎవ్రీ డీటెయిలింగ్ మీది. ప్రతిదీ డీటెయిలింగ్ అన్నీ ఇప్పుడు ఆహ్, కొన్ని సీక్వెన్సెస్ మనం చెప్పకూడదు. ఎవ్రీథింగ్ ఫా సాంప్రదాయబద్ధంగా అక్కడ ఏం జరుగుద్ది అనేది అన్నీ క్లియర్‌గా తీశారు. కొన్ని జాతరలు కానీ, కొన్ని సీన్స్ ఇంపార్టెంట్ సీన్స్ కానీ తీశారు. నేను అనుకున్నాను ఇంత ల్యాబ్ ఇంత తీస్తున్నారు కదా! దీన్ని ఎలా ఈయన మేనేజ్ చేయగలుగుతారు అనేది ఆహ్, ఆహ్, అది అందుకే ఆ డౌట్‌తో నేను అడిగాను అంతే.
అవును అవును, ఎందుకంటే మీరు అన్నట్లు పెట్టేయచ్చు, మనకు కావాల్సిన వాళ్ళందరినీ తీసుకొచ్చి జూనియర్ ఆర్టిస్టులు ఒక ఐదు వందల మందిని.
ఆ డౌట్‌తో అడిగాను. అవును. ఆ! అవును. అవును.
సో అక్కడ గ్రామీణ ప్రాంతంలో జ్యోతుల బ్యాచ్ అనేది దేవగుడి జాతరలో చాలా ముఖ్యమైనటువంటి సాంప్రదాయం.
అవును. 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 అవును.
సో ఇవన్నీ పెట్టడం కాదు, linkup is more important.
Exactly.
అందులో కథ నడుస్తూ ఉంటుంది. అంటే జాతర ఉంది అని నేను ఆల్రెడీ జరుగుతున్న జాతర మళ్ళీ చెప్పడం ఏంటి, ఆ ప్రాంతవాసులకు కానీ ఈ ఊర్లో ఇలాంటి జాతర ఉందని శ్రీకాకుళం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ! అవును. అవును. అవునండి.
కానీ ఆ జాతర చాటును జరుగుతున్న ఒక భయానకమైనటువంటి planning is very drive and emotion of the lead to the fight, which was highlight in the movie ఆ ఫస్ట్ హాఫ్.
చెప్పాల్సిన అవసరం ఫస్ట్ ఆహ్, అంటే కథ ఫామ్ అయిపోయింది. ఓకే. ఇది will go for shoot అని మీరు అనుకున్నారు. ఆహ్, ఫస్ట్ ప్యాడింగ్ థింక్ చేశారా? మెయిన్ హీరో, హీరోయిన్ థింక్ చేశారా ఫస్ట్?
లేదండి, ఫస్ట్ నేను ఏంటంటే స్టోరీని మైండ్లో పెట్టుకొని ఏ క్యారెక్టర్ ఈ ఎవరైతే బెటర్గా ఉంటారు ఎగ్జిస్టింగ్ ఆర్టిస్టులు అనేది ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు, హీరో హీరోయిన్ అయితే very beginning in the mind యూనిక్గా ఉండాలి అంటే ఏ ఫ్లేవర్ లేని హీరోనే కావాలి.
హ్మ్.
సపోజ్ నాకు బిజినెస్ ఈజీ అవ్వాలి అంటే నోన్ హీరో అయితే వెరీ ఈజీ అవుతుంది, మహా ఇంకొన్ని కోట్లు పెట్టుకుంటే అయిపోతుంది ఈజీగానే.
ఆ!
బట్ నేను అనుకున్న తీలేననే అనిపించింది. ఎందుకంటే ఇక్కడ every role will the heroism ఉంటుంది.
సార్. Yes sir.
So ఆ హీరో వచ్చి నేను ఎక్కువసేపు కనపడనేమో, అదేంటి నాది తక్కువ ఉంది అనే భావన ఉన్నప్పుడు నాకు స్టోరీ డ్యామేజ్ అవుతుంది. సో నేను కథను కథలాగే తీసుకుంటూ వెళ్ళాను. ఈ ప్యాడింగ్ ఆర్టిస్ట్ పెడితే ఏదో వచ్చేస్తారు థియేటర్ కానీ కూడా పెట్టలేదు, అది కూడా పెట్టలేదు.
ఆ! అది అది తూచండి అదంతా. తూచది అది కాదు.
వాళ్ళు యాప్ట్ అవుతారా లేదా ఈ క్యారెక్టర్కి.
అది. ఆ!
Moreover almost all are seniors అండి, మీతో సహా రఘుబాబు గారు, రాకెట్ రాఘవ గారు, ఇమాన్యుల్, అన్నపూర్ణమ్మ గారు, అలాగే ఆర్ఎక్స్ఎన్ లక్ష్మణ్ గారు, ఇలా రాజేశ్వరి నాయర్ గారు, టగ్గాఫర్ మీ ఇద్దరికి యాక్టింగ్లో.
అవును. రాజేశ్వరి నాయర్ గారు. అవునా! అన్ అన్ని అందరూ తెలిసిన ఫేస్‌లనే పె పెట్టారు మీరు.
సో ఇంత ఇదిగా వెళ్ళాం మనం అనమాట.
పెట్టారు. ఆ ఫీల్ అనేది లేక
సో చాలా బాగా వచ్చింది. అలాగే సురభి ప్రభావతి గారు, వీళ్ళేంటంటే స్టేజ్ ఆర్టిస్టులు అవ్వడం పెద్ద హెల్ప్ అయిందండి.
అవునండి. అవునండి. సార్.
థియేట్రికల్గా ఉన్న ఇది లక్ష్మణ్ గారు కావచ్చు, సురభి సురభి ప్రభావతి గారు, వీళ్ళని చాలా అవలీలుగా చేశారు.
అవునండి. ఇప్పుడు ఇప్పుడు అభినవ్ని కానీ అనుని కానీ మీరు సెలెక్ట్ చేసుకున్నారు, వీళ్ళకి వర్క్షాప్ కండక్ట్ చేశారు, ప్రిపేర్డ్గా మొత్తం విత్ స్లాంగ్తో సహా వీళ్ళని రెడీ చేసి పెట్టారండి.
ఎస్, అవును,
సో మీరు ఎక్స్పెక్ట్ చేసిన అవుట్పుట్కి వీళ్ళు ఎంతవరకు రీచ్ అవ్వగలిగారు?
More than expectation. ఎందుకంటే ఆ వర్క్షాప్ తర్వాత మళ్ళీ రేపు సపోజ్ మీ ఎపిసోడ్ ఉందంటే వాళ్ళు ఐడియల్ కదా, the entire day ఆ నెక్స్ట్ వచ్చే షెడ్యూల్ అంతా వీళ్ళకి వెళ్ళిపోయేది, విత్ పిక్స్తో వెళ్ళిపోయేది, వాళ్ళ ఫొటోస్తో సహా ఏ కాస్ట్యూమ్లో ఉంటారనేది.
సార్ సార్
సో వాళ్ళు ప్రిపేర్ అయ్యి నాకు వాట్సాప్ పెట్టమన్నా నేను, అసలు వీళ్ళు పని చేస్తానరా, హ్యాపీ పడుకొని నిద్రపోతానరా అని. సో వాళ్ళు యాక్ట్ చేసి నాకు పెట్టాలన్నమాట. The best మీరే డిసైడ్ అవ్వండి. ముగ్గురు Narasimha and Dharma and also Shweta, ఈ ముగ్గురు చేయాలి, నాకు పంపాలి.
ధర్మ, అవును అవును. వీళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ అనిపించారు సార్ మీకు?
నాకు అభినవ్ యాక్టింగ్లో బెస్ట్ అనిపించాడు, ఎందుకంటే ప్రాణం పెడతాడు.
సార్
అమ్మాయి కూడా అన్నీ చేసింది, కొన్నిట్లో కనెక్ట్ అవ్వదు, డ్యాన్సులు అవి ఇవి పెద్ద కనెక్ట్ అవ్వదు.
మంచి డాన్సర్ కదా సార్ తను.
డాన్సర్ ఎవరు ఎందుకో కనెక్ట్ అవ్వలే,
అయ్యో బాబు పాప అదొకటి తను పడింది కదా సార్, దెబ్బలు తిని దెబ్బ తగిలించుకుంది సినిమాలో.
కానీ హీరోని డామినేట్ చేసింది మూవీలో. అదే అప్పుడు అంటే హీరోని డామినేట్ చేసే సీన్స్ మూవీలో ఒక టూ త్రీ ప్లేసెస్ ఉంటాయి.
యాక్షన్ సీక్వెన్స్లో మళ్ళీ ఇదంతా ఒక ఎత్తు, లాస్ట్లో ఒక ఎత్తు.
అంత చాలా మేమే షాక్ అయిపోతారు, ఈవెన్ ఆడియన్ ఎవ్రీబడి. అందుకనే అంటున్నాను, ఇందులో ఎవరు ఎక్కడ ఏ క్యారెక్టర్ను ఓపెన్ చేసినా దీని డ్రైవ్ the uplift అవుతూ ఉంటుంది every time, every almost not two మినిట్స్లోనే uplift అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే నేను హెవీ బ్యాంక్ తీసుకున్నాను. మీరు చాలాసార్లు అన్నారు సార్ ఏంటి క్లైమాక్స్ ఫైట్ని ముందర పెడుతున్నారా అని, మీరు చాలాసార్లు నాతో డిబేట్ చేశారు.
అవును అన్న, నేను అదే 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 అన్నాను సార్, ఇంత హెవీనెస్ ముందే చూపించేస్తే
సో అది నాకు ఛాలెంజింగే, ఎందుకంటే అంత హెవీ ఎపిసోడ్ ఇచ్చినాక నా యొక్క అంటే సైకలాజికల్గా నేను ఆడియన్కి దొరికిపోతాను.
అదే కదా సార్. అవును అవును,
ఓ డైరెక్టర్ ఇలా చూపాడు, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతాయి.
దాని మించి ఎక్స్పెక్ట్ చేస్తారు నెక్స్ట్ ఏముంటుంది అనేది అది.
చేస్తారు చేస్తారు మించే నేను ఛాలెంజ్గా తీసుకొని తీసి చూపించాను.
అవునండి.
అది థర్టీయత్ డిసైడ్ అయిపోతుంది మార్నింగ్ షో తోటి.
అండ్ డిఓపి లక్ష్మీకాంత్ గారు వర్క్ చెప్పండి సార్. ఆయన ఆయన వర్క్.
నాకు ఆప్త మిత్రులు, నాకు ఫ్రెండ్, లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఆయన కూడా ఇలాగ మా మిత్రులు కూర్చో ఉన్నారు కదా కెమెరామ్యాన్స్, అలా కెమెరాలు పెట్టుకొని తిరిగేవాడు. ఎన్నో ఆయన ఫాదర్ కానీ ఇంట్లో వైఫ్ కానీ వాళ్ళ మదర్ అందరూ కూడా ఇదే ఫీల్డ్. సో అలాగా ఆ స్థాయి నుంచి వర్క్ను బాగా నేర్చుకుంటూ ఎడిటింగు, పోస్టర్ డిజైన్, దృశ్యకావ్యంలో నాకు చాలా హెల్ప్ అయ్యారు యాజ్ ఏ ఫ్రెండ్గా. ఆ టైటిల్ దృశ్యకావ్యం కూడా రాసింది లక్ష్మీకాంతే. సో దాన్ని ప్రోమోస్ కట్ చేసింది ఆయనే. ట్రైలర్ మేము ఇద్దరం కూర్చొని దృశ్యకావ్యం కట్ చేసాం. సో అలాగా ఫ్రెండు, నేను దృశ్యకావ్యంలో ఉన్న కెమెరామ్యాన్కి ఇంకో మూవీ ఇస్తానని చెప్పాను. సో అందులో భాగంగా దేవగుడికి ఆయనే సెలెక్ట్ చేశాను. అన్ఫార్చునేట్లీ ఆయనంతకు ఆయనే వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ అంత తర్వాత ఈయనే రిజర్వ్డ్ నాకు నెక్స్ట్ వన్ మోర్ మూవీకి. సో ఇది ఆ విధంగా ఆయనకు అదృష్టం వరించింది. No other thought, second thought లేకుండా కాల్ చేశాను, వచ్చేసారు. అంతకుముందు ఏం పెద్ద సినిమాలు ఏం తీయలేదు కానీ బట్ ఆయన ఇంట్రెస్ట్, ఆయనకున్న నాలెడ్జి నాకు తెలుసు.
సో డేర్గా తీసేసాను.
అంత పెద్ద సెటప్ని ఎలా మేనేజ్ చేయగలను అనుకుంటున్నారు మీరు? అంటే ఆయన మీకు కావాల్సిన అన్నీ ఇచ్చేశారు, కానీ అంత హ్యూజ్ సెటప్ కదా. మనం చూసేవాళ్ళం పొద్దున్న లేచేటప్పటికి లొకేషన్లో ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది జనం ఉండారు, ఊరు ఊరు వాళ్ళందరూ వచ్చేసేవారు. మొత్తం ట్రాఫిక్, పోలీసులు, మన రియల్ లొకేషన్స్లో షూట్ చేయడం వల్ల మొత్తం ఆల్మోస్ట్ ఇప్పుడు మెయిన్ రోడ్ నాకు ప్రతిసారి ఆ కాన్వాయ్ వెళుతుంటే మెయిన్ రోడ్లో, రాయచోటి మెయిన్ రోడ్లో కానీ, తర్వాత మనం చేసిన గుడి గుడి ఆ గుడి చాలా బిజియెస్ట్ టెంపుల్ టెంపుల్ ఆ టెంపుల్లో షూట్ చేయడం కానీ, ఈ దాన్ని మీరు ఎలా అంటే లైక్ ఇప్పుడు ఫేస్ చేయడం అనేది ఒకటి ఉంటుంది ప్రతి దాన్ని. ఆ ఫేసింగ్ ప్రాబ్లం ఏంటి మీకు అసలు బేసిక్గా?
యా, నాకు సర్తో ఎలా అంటే సార్, కథ ఆల్మోస్ట్ నాకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ టైమ్స్ నరేట్ చేస్తున్నారు. ఈ ఏదైతే కాంప్లికేషన్ ఉందో అది అసలు నాకు కాంప్లికేషన్ లాగే అనిపించలేదు ఎప్పుడు. నేను ఓన్లీ ఆ ఫ్రేమ్, నా బ్లాక్ అంతే. నాకు నా నా బ్రెయిన్లోకి ఏ ప్రెషర్ రాకుండా మొత్తం మన ప్రవీణ్ చూసేసుకుంటారు. ఈ ప్రెషర్ ఏం లేకుండా we are just focusing on the frames అంతే. మన కథలో కథ ముందుకెళ్తుంది. ఈరోజు ఈ షార్ట్స్ చేయాలనుకున్నాం, అది మేము ఎప్పుడో స్క్రిప్ట్ ఎప్పుడైతే రాస్తున్నారో అప్పుడే ఈ స్ట్రగుల్ అయిపోయింది మాది. ఆ స్క్రిప్ట్ టైంలోనే మొత్తం అనుకొని షార్ట్ డివిజన్స్ అప్పుడంతా ఈ స్ట్రగుల్ ఏదైతే ఇక్కడ ప్రెషర్ ఫీల్ అవుతామో అది మేము షార్ట్ డివిజన్లో అయిపోయింది ఆ ఫైట్. సో దానివల్ల మాకు మేకింగ్ ప్రాసెస్లో అసలు ఏ స్ట్రెయిన్ అనిపించలేదు. అందుకే మీరు అబ్జర్వ్ చేస్తుంటే మనం ఆడుతూ పాడుతూ చేసుకుంటూ వెళ్ళిపోయాం.
అవును అవునవును అవును అదే చాలా కూల్గా ఉండేవారు.
సెటప్ రావడం చేసుకోవడం.
ఎంత కూల్ అంటే సార్ మీరు ఒకటి ఒక ఎపిసోడ్ ఉంటుందండి సినిమాలో, సుమో మంచి సుమో బ్లాస్ట్ అయ్యి ముందుకు వస్తుంది, ఇంకో సుమో ఫాస్ట్గా వెళ్ళిపోద్ది, స్కార్పియో ముందుకు వెళ్ళిపోద్ది. ఈయన కెమెరా పెట్టుకుని స్కార్పియోకి ఎదురుగా కూర్చున్నాడు, ఈయన డ్రైవింగ్, ఈయన బ్రేక్ కొట్టకపోతే ఆయన ఎగిరి అవుతాడు.
Yeah
అవి కొంచెం అంటే చాలా రిస్క్ రిస్క్ షాట్స్ అవన్నీ కూడా.
yeah completely confident sir. మా అంటే his background is from engineer director. So ఈయన కోఆర్డినేషన్, ఈ టైమింగ్ అన్నీ సెటప్ చేసి ఉంటారు. నేను సార్ దగ్గర ఫస్ట్ షాకింగ్ అండ్ అంటే హై ఇంప్రెషన్ ఎప్పుడు వచ్చిందంటే ఆ యాక్షన్ ఎపిసోడ్స్లో నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు బ్యాకప్ అంబులెన్స్ ఉంది. ఎప్పుడైతే ఆ బద్రి గారి ఆ సీరియస్ స్టంట్ జరిగిందో, ఆ రోలింగ్లో బద్రి గారు కాసేపు బ్రీత్ తీసుకోలేకపోయారో, ఆ టైంలో అసలు నేను ఊహించలేకపోయాను అనమాట ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది అని.
అవును అవును అవును
ఆ టైంలో సార్ ఎప్పుడైతే బ్యాకప్ అంబులెన్స్ పెట్టి స్ట్రెచ్చర్ అని రెడీ వచ్చాయో నేను సెల్యూట్ సార్. అంత క్లియర్ అండ్ ప్రిసైజ్గా ఉండేది.
నిజంగా అది అది ఒక మనకి ఊహించని ఇది అది. అమ్మో సార్ నాకు ఇప్పుడు తలుచుకుంటే ఒళ్ళు జలచేస్తారు ఆ సీన్ చూస్తే, ఎందుకంటే ఇలా ఉండిపోయాడు ఆయన బద్రి గారు.
యా, అవును అవును సార్,
నేను గోవిందా అనుకున్నాను నేనైతే.
ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ డోర్ రాలేదు.
డోర్ కూడా రాలేదు కదా సార్ అసలు, బయటకు రాలేదు.
తర్వాత ఆయన బయట తెస్తే చలనం లేదు, హ్యామరేజ్ అయిపోయింది అనుకున్నా, బ్రెయిన్ గెయిన్ ఎవ్రీథింగ్ హ్యామరేడ్ అయిపోయిందామని భయపడ్డాను.
ఆయనకి ఇవన్నీ కట్టున్నారు, అవన్నీ ఇప్పి ఒక స్టంట్ మ్యాన్ లైఫ్ ఏంటనేది ఆ రోజు నాకు ఫస్ట్ టైం కళ్ళతో చూసాను సార్. నాకు అసలు తట్టుకోలేకపోయాను. అండ్ లవ్ లొకేషన్ స్కౌటింగ్ అనేది ఒకటి చాలా ఇంపార్టెంట్ కదా సినిమాకి ముందు ఎప్పుడైనా. సార్ అంటే అక్కడ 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 ఆ ప్రాంతం వ్యక్తి, మీ ఇద్దరు కలిసి స్కౌటింగ్ వెళ్ళారు.
లోకల్.
జనరల్గా ఏ బేసిస్ మీద సెలెక్ట్ చేసుకుంటారు సార్ జనరల్ లొకేషన్స్ స్టోరీలు?
సార్ కంప్లీట్లీ మన స్టోరీ బ్యాక్డ్రాప్ బేస్ మీద సార్ తీసి అన్ని ముందే చూస్ చేసి పెట్టున్నారు సార్ లొకేషన్స్ అన్ని.
మొత్తం. అవును.
ఆ లొకేషన్స్కి యాక్చువల్ మనం బైక్స్లో కూడా వెళ్ళలేం, ఆయన డిఫెండర్లో వెళ్ళేవాళ్ళం మేము. <laughs> మాకు కొన్ని స్పాట్స్కి అయితే మేము అవి స్కౌట్ చేసిన తర్వాత సపరేట్గా ఒక కంప్లీట్ ప్రవీణ్ ఒక సెటప్ చేస్తున్నారు. ఒక క్రెయిన్ వచ్చి ప్రొక్లైనర్ మొత్తం రోడ్స్ వైడ్ చేసి కార్స్ వెళ్ళడానికి స్పేస్ చేసేది అనమాట. సో అలాంటి లొకేషన్స్ ఎవ్వరు ఎప్పుడు చూడని లొకేషన్స్ ఉంటాయి. And cult Rayalaseema faction backdrop, అక్కడ ఉన్న రాక్ కల్చర్ హౌసెస్ అవన్నీ మనం ఈ సినిమాలో చూస్తాం. The beautiful beautifying thing ఏంటంటే ఇందులో మనకు వచ్చే ఎపిసోడ్ ఏది మన మన లోగోలో చూస్తున్న కత్తి విత్ క్లాత్ ఎపిసోడ్ ఒకటి ఉంటుంది.
ఎస్ ఎస్ ఎస్
ఆ టైమింగ్ ఉంటుంది అసలు హై ఇంకా అదొకటి.
అవును
అండ్ తర్వాత మీరు అన్నారు కదా లోగో సార్, లోగోలో మనకు ఫైర్ ఉంటుంది.
అవును
ఆ ఫైర్ బ్యాక్ డ్రాప్ ఏదైతే లీడ్ ఇచ్చే ఒక సీన్ ఉంటుందో అది హైలైట్. అండ్ ఈ రాక్ కల్చర్ నా బ్రే నా బ్రెయిన్లో ఎలా ఉందంటే కంప్లీట్ రాయలసీమ కల్ట్ సినిమా ఎలా ఉంటుందో మన లోగో అలా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి ఫోర్కాస్ట్తోనే ఆయన లోగో డిజైన్ చేయించారు. అది నేను చాలా ఇంప్రెస్ అయ్యా. అండ్ నేను వెరీ హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే షార్ట్ డివిజన్ టైంలో నేను ఇంకా the best ఇచ్చాను అని నేను ఫీల్ అయిపోయినప్పుడు ఈయన ఇంకొక ఐడియా వచ్చేదన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ మనం బేస్ నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేసేవాళ్ళం వర్క్. సో అలా చేస్తున్నప్పుడు ఏమైపోయేది అంటే సార్ చాలా క్వాలిటీ ఎన్హాన్స్ అయ్యి మనకు సా జాబ్ సాటిస్ఫాక్షన్ వచ్చేదన్నమాట. సేమ్ ఎగ్జిక్యూషన్ టైంలో కూడా ఇదంతా హెల్ప్ అయిపోయినాయి. ఒక కంప్లీట్లీ ఈ సినిమా అవుట్పుట్ వచ్చి చూసేసరికి ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
యాజ్ ఏ డిఓపిగా ఈ సినిమాలో లొకేషన్స్కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఎన్ని మార్క్స్ ఇస్తారు మీరు?
హండ్రెడ్కి వన్ టెన్ ఇచ్చేస్తా.
హండ్రెడ్కి హండ్రెడ్.
<laughs> యా
సో మెయిన్ అంతే కదా సార్. ఇప్పుడు సినిమా బాగుండాలంటే ముందు వాడు ఆ ప్లేస్తో కనెక్ట్ అవ్వాలి, ఆడియన్ అనేవాళ్ళు ఎప్పుడైనా కానీ కనెక్ట్ అయ్యే తర్వాత క్యారెక్టర్స్తో కనెక్ట్ అవుతాడు ఫస్ట్.
ఎగ్జాక్ట్,
ఎప్పుడైనా కానీ సినిమా చూసినప్పుడు ఈ రెండు చాలా
చాలా ఇంపార్టెంట్ సార్. ఒకటి కెమెరా చెప్తుంటుంది, ఇంకోటి ఆర్టిస్ట్ చెప్తూ ఉంటాడు.
అవును
ఒకటేమో దృశ్యం, ఇంకోటేమో శ్రవణం, అంతే
అవునండి, ఎగ్జాక్ట్లీ. అవును, దృశ్యము శబ్దం రెండు అంతే కదా సార్. అదే దృశ్యం సామెత కూడా ఉంది, దాని మీద ప్రోవర్బ్ కూడా ఉంది. దృశ్యాన్ని శబ్దం డామినేట్ చేస్తానే ఒకటి ఉంటుంది మళ్ళీ తర్వాత ఏది బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఈ ఇది డాల్బీ, ఈ సెటప్ అంతా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ దేనికదే మొత్తం అంతే కదా సార్.
ఉంటుంది. అవును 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 సార్, ఇవి చాలా ఇంపార్టెంట్. ఆ మిక్సింగ్ కానివ్వండి, ఇరిటేట్ అవ్వద్దు ఎక్కడ.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్న కథ చెప్పాలి కానీ మ్యూజిక్ ఎప్పుడైనా సరే ఫ్రంట్ ఫోర్ గ్రౌండ్లో దాన్ని డామినేట్ చేయకూడదు.
అందులో ఈ అదో it's a character అంతే, మ్యూజిక్ అనేది ఒక పాత్ర సినిమాలో అంతే.
అంతే అంతే పాత్ర. ఆ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళని ఎన్హాన్స్ చేయడానికి ఏం కావాలో అది ఇవ్వాలి కానీ
ఎగ్జాక్ట్లీ. వాడిని దాటేసి the
నేనే కనపడాలని ముందుకు వస్తే డెఫినెట్గా స్పాయిల్ అవుతుంది సార్. అందుకే దాన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్నారు, not in the foreground score,
front ground
only background.
అవి ఏంటవి ముప్పై తారీఖు ఒక పరీక్షను ఎదుర్కోబోతున్నావు. మానసిక పరిస్థితి ఎలా ఉంది చెప్పు నాకు సరదాగా. మొదటి సినిమా హీరోగా తెలుగు తెర మీదకి రాబోతున్నావు అంటే నువ్వు ఒక ఎగ్జామ్కి అయిపోయింది, రిజల్ట్స్ కోసం వస్తున్నావు ఇప్పుడు. సో నేను నీ మానసిక పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం ప్రజెంట్? రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఫోర్కాస్ట్ ఏంటి?
ఏమో సార్, నేచర్ సపోర్ట్ ఉంది. సో మొన్న మా అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ కూడా వచ్చాయి. ఆ, వాళ్ళు చాలా బ్లెస్ చేశారు. దేవుడు, నేచరు ఇవన్నీ మన సైడ్ ఉన్నాయి. సో డెఫినెట్లీ హిట్ కొట్టబోతున్నాం అన్నది అయితే స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంది. దాంతోపాటు సార్ ఇంత పని చేస్తూ, ఇంత వర్క్ చేస్తూ, మమ్మల్ని ఫోర్గ్రౌండ్లో పెట్టి బ్యాక్గ్రౌండ్లో ఇంత థియేటర్లన్నీ హ్యాండిల్ చేస్తూ, నాలాంటి కొత్త యాక్టర్లకు ఛాన్స్ ఇచ్చి, నేను ఎవరో తెలియదు, సో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చి పోస్టర్లో పెట్టి థియేటర్లో ఇప్పుడు తీసుకెళ్ళడం అనేది, సో సార్కు ఉండే మంచి మంచి ధర్మం వైపు ఉండే ఏదైతే నేచర్ ఉందో మన టీం వాళ్ళందరూ కూడా అలానే పనిచేసి, మీరు కూడా ఇప్పుడు వచ్చి నేను ఎవరో తెలియదు కొత్త యాక్టర్ని, మీరు వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, మన టీంని ఇంటర్వ్యూ చేస్తున్నారు. Really thank you sir. ఎందుకంటే చాలామంది ఒక ఇంటర్వ్యూ చేయాలన్నా సరే ఆ, ఏదేదో చెప్తూ ఉంటారు, ఎవరు హీరో ఎవరు ఏంటి ఇదంతా అడుగుతూ ఉంటారు. సో ఏమో ఇవన్నీ చూసినప్పుడు ఒకటే అనిపించింది, ఆ, మన సైడ్ నేచర్ ఉంది.
ఒక రోజు వస్తుంది బాబీ, ఒక రోజు వస్తుంది, ఏక్ దిన్ అయ్యాగా అందరికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఇవన్నీ వెరీ కామన్ అవి. ఇవన్నీ చాలామంది పెద్ద పెద్ద సార్, పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ కూడా అమితాబ్ బచ్చన్ గారిని నీ వాయిస్ డబ్బింగ్ పనికిరాదు పోతలు పడ్డారంట తెలుసా అమితాబ్ బచ్చన్ గారిని నీ వాయిస్ డబ్బింగ్ పనికిరాదు పక్కన పెట్టారు.
ఉమ్. ఉమ్. అవును అవును సార్.
జగపతి బాబు గారికి వెరీ బిగినింగ్ సార్, వేరే బాలు గారు, రతన్ కుమార్ గారు, నేను కూడా సినిమాలో డబ్బింగ్ చెప్పాను
ఉమ్.
చెప్పేవాళ్ళు.
ఆయనకి. సో గాయం దగ్గర నుంచి ఆర్జీవి గారు లేదు లేదు నీ వాయిస్ బ్యాడ్ వాయిస్ ఏంటి ఎవరు చెప్పాడో చెప్పి దగ్గర నుండి చెప్పించారు. అప్పటి నుంచి జగపతి బాబు గారికి ప్లస్ పాయింట్ ఏంటంటే వాయిస్ మెయిన్ ఫస్ట్, కొంత తిప్పారంటే దమ్మంటది అది.
అది నిజం సార్. ఎప్పుడైనా యాక్టర్కు అదే చెప్పాను అనుకు, సార్ కొంతమంది అలా అంటున్నారు కదా, నా కోసం మీరు ఏమైనా కాంప్రమైజ్ అయ్యి చేస్తున్నారంటే, లేదు నీకు బిగినింగ్ తీసుకునేటప్పుడే నీ వాయిస్ నాకు మైండ్లో ఉంది, ఎప్పుడైతే బాడీ లాంగ్వేజ్ ఎవరు చెప్తే వాళ్ళకే పర్ఫెక్షన్ ఉంటుంది సార్, ఆ ఫీల్ వస్తుంది.
సార్ సార్ కరెక్ట్ అండి,
ఎవరిదో బాడీకి వెళ్ళి ఎవరిదో వాయిస్ ఇవ్వడం వల్ల అంత ఫీల్ అయ్యి చెప్పే అందులో రొటీన్ వాయిసెస్ ఉంటాయి.
పోద్దండి. అవును
మనం సీనియర్ తీసుకొస్తే ఏ హీరోయిన్కైనా అదే వాయిస్ ఉంటుంది.
అవును, పక్కన సీరియల్ అదే అనిపిస్తూ ఉంటుంది, టీవీ సీరియల్లో, వెబ్ సిరీస్లో.
So never people will connect in the movie sir.
అవును అవును అవును
So ఎప్పుడైనా ఆర్టిస్ట్ డబ్బింగ్ చెప్పడమే వాళ్ళకి asset, more ever audience feel అవుతారు.
correct sir, అది ఫీల్ అవుతారు
సో నేను ఆ కండిషన్ పెట్టుకున్నాను సార్, అభినవ్ అయినా ఈయనైనా నరసింహ అయినా వాళ్ళ వాయిస్ చెప్పాలి, ఇది పనికొస్తుందా లేదనే సెలక్షన్లో కూడా ఒక యాంగిల్లో థింక్ చేశాను. కానీ మ్యాక్సిమము ఈయన చాలా ఇబ్బంది పడ్డాడు అనుభవం లేక.
సార్.
సో జితేంద్ర గారని సౌండ్ ఇంజనీరు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి నంబర్ ఆఫ్ టేక్స్ తీసుకొని మోల్డ్ చేశాడు. అలాగే ప్లస్ ఈ అమ్మాయిది అయితే చాలాసార్లు చాలామంది తీసేస్తే బెటర్ ఏమో లేయట్లేదు అని చాలా అన్నారు, ఈవెన్ టెక్నీషియన్స్ కూడా. లేదు లేదు ఆమె లేవడానికి ఎంతైనా ఇంట్రెస్ట్ ఉంది చేయటానికి, సో వాయిస్ పర్ఫెక్షన్ వస్తుంది వన్ డేలో, no one can learn anything అని నేను స్ట్రాంగ్గా కూర్చున్నాను.
అవును అవునండి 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 సార్.
అదరగొట్టింది సార్, దాంట్లో తిరుగులేదు.
నేను ఫస్ట్ షూటింగ్ అప్పుడు అన్నాను సార్తో, సార్ ఇక్కడ నేను చిన్న చిన్న మిస్టేక్లు చేసిన డైలాగ్లో డబ్బింగ్లో మీరు మీరు పక్కన ఉంటారు కాబట్టి మీరు ఏం చెప్తే చెప్పేస్తా.
చెప్పారు sir, really great,
అది up literally అప్పు చెప్పే అంతే.
that was really great, such a senior.
Master చెప్పింది ఇక్కడ అప్పు చెప్తాను కదా, అలాగే అప్పు చెప్పా. అంత ఈజీగా అయిపోయింది, అంటే కేక్ వాక్ అయిపోయింది.
అవును,
అంటే ఆయనకు అది తెలిసి ఉండడం వల్ల, ఆయన ప్రాంతం వ్యక్తి అవడం వల్ల, బేసిక్గా మనందరికీ తెలియని ఒక ఆర్టిస్ట్ ఆయనలో ఉండడం వల్ల, అది కూడా ఒక యాక్టర్ ఉన్నారు ఆయనలో. నా డౌట్ ఖచ్చితంగా ఆయన సినిమా ఇండస్ట్రీ ఫస్ట్ యాక్టర్ అవుదామని వచ్చి ఉంటారు.
అయ్యో మీరు అన్నారు ఇదివరకు కూడా.
నా డౌటే సార్, నాకు డౌటే లేదు సార్.
అస్సలు లేదు సార్, అస్సలు లేదు. యాజ్ ఎ డైరెక్టర్గా ఆ క్యారెక్టర్ని ఊహించుకునేటప్పుడు మనకు తెలియకుండా వస్తుందండి. అలా వచ్చినవే అయి ఉండదు తప్ప
కానీ ఒక డైరెక్టర్లో యాక్టర్ ఉండడం చాలా ప్లస్ పాయింట్ సార్, అది చాలా ప్లస్ పాయింట్.
ప్లస్ ఉండాలి కూడా, ఉండాలి కూడా సార్.
ఎందుకంటే యాక్ట్ చేసి చూపించడానికి కానీ డైలాగ్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చేసే సార్ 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 అది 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 అది
అంటే ఎలా చేయాలో చెప్పం కానీ ఆ ఫీల్ ఒకటి చెప్పగలం. మీకు ఒక ఇది ఉంటుంది స్టైల్, మీ స్టైల్లో మీరే చెప్తారు, కానీ నేను ఫీల్ మాత్రమే మీకు చెప్తాను. నేను ఊగినట్టు ఊగమని ఎప్పుడు చెప్పను, ఎందుకంటే అది డేంజర్ కూడా.
సార్ సార్ అవును. అండ్ అది జడ్జ్ చేయగలగడం అండి.
ఫీల్ ఎక్కిచ్చేటప్పుడు నా తరహాలో చెప్తాను, దాన్ని మోల్డ్ చేసేదంటే మీరు experts because of the actors కాబట్టి.
అవునండి అవునండి. and artist performance కూడా జడ్జ్ చేయ జడ్జ్ చేయడం కూడా అది అది కాదు, అది కదా సార్ మెయిన్ డైరెక్టర్కి కావాల్సిన మెయిన్ క్వాలిటీ అదే.
అవును సార్, అవును,
ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ కరెక్ట్, తప్పు ఎక్కడ చేశాడు, ఎక్కడ తీసేయాలి, ఎక్కడ నరికి, అదే కావాల్సింది దర్శకుడికి.
అదే కావాల్సింది.
అందుకే డైరెక్టర్ అంటారు, కెప్టెన్ ఆఫ్ the ship అంటారు బేసిక్గా.
Yes yes yes.
So ఇంకా ఇంకా ఏంటి ఇప్పుడు నా ఇప్పుడు అంటే లైక్ ఎంత ఎంత హోప్ఫుల్గా ఉన్నావు చెప్పండి సినిమా మీద?
సినిమా చేసేటప్పటి నుంచి, ఒక ఛాన్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సార్, అంటే ఇదే లైఫ్ అండ్ డెత్ అన్నట్టు చేస్తున్నాం. ఎందుకంటే మీరు యాక్టరే, మీరు చూస్తున్నారు అంటే ఇండస్ట్రీలో మ్యూజిక్ దగ్గర నుంచి యాంకరింగ్ చేస్తూ ఇందాక చెప్పారు, మీరు ఎంతోమందిని చూసారు కదా, కొత్త వాళ్ళు ఎంతోమంది వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఇలాంటి బలమైన స్టోరీ, బలమైన ప్రొడక్షన్ హౌస్ నాలాంటి కొత్త వాళ్ళకి వచ్చినప్పుడు డువా అంటే the best ఇద్దామనే చేశాను. సెట్లో ప్రతి షాట్, ప్రతి ఫ్రేమ్ ఇప్పుడు థియేటర్ నుంచి బయటికి వెళ్తే వాళ్ళ గుండెలకి హత్తుకోవాలనే చేస్తున్నాను. సో ఆ కాన్ఫిడెన్స్ నుంచి ఇప్పటికీ ఉంది సార్. సో అది థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తారని నా ఫీలింగ్, గట్టి ఫీలింగ్.
ట్రైలర్లో మాత్రం నేను ఖచ్చితంగా ఒక ఆడియన్నే చెప్పగలను, అన్ని ఎక్కడ నీకు సంబంధించిన ఏ షాట్లు కూడా ఎక్కడ కొత్త బై చేసినట్టు లేదు sir.
<laughs> Thank you sir, thank you,
అది మాత్రం అయితే ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉన్నాడు, కటింగ్ అంతా అదంతా కూడా. అంటే నేను ఒక ఆడి ఆడియన్గా చెప్తున్నాను, నేను సినిమాలో నటించాము మనం మనం ఏదో రీ రికార్డింగ్ చేద్దాం కాదు, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను బేసిక్ ఓపెన్గా.
thank you, thank you sir, thank you.
ప్లస్ కష్టపడ్డాడు సార్, చాలా విపరీతంగా కష్టపడ్డాడు, పడ్డాడు, దెబ్బలు తగిలించుకున్నాడు, దూకాడు, అన్ని రకాలుగా. I hope I wish all the very very best. ఎందుకంటే మొన్న స్టేజ్ మీద కూడా చాలా ఎమోషనల్ అయిపోయాను.
Blood and sweat అన్నీ దేవగుడిలో ఉన్నాయి సార్. మీరు అన్న
మీ అమ్మగారు నాన్నగారిని స్టేజ్ మీద పిలిచి చాలా నాకు వెనక నుంచి చాలా చాలా పెయిన్ఫుల్గా నిల్చున్నాను అయితే.
అవును సార్.
కాకపోతే పుసుకుని ఆయన వచ్చి షోలో అయినారు, అప్పుడే గట్టిగా నవ్వేశా.
బాగా ఫన్నీగా
అది కూల్ అండి, ఆ మాత్రం ఉండాలి సార్.
అదే. ఆ, అవును
ఇప్పుడు నా ఫన్ ఉంటేనే అది బాగుంటుంది ఫంక్షన్.
అవునవును
ఎప్పుడు ఒక వన్ వన్ సైడ్ ఎప్పుడు కరెక్ట్ కాదు, ఆ ఫన్ ఉండాలి ఎప్పుడైనా సరే అది.
అవునవును సార్, అంతే అంతే అంతే.
ఎస్ మేడం అనుష గారు, అను గారు. యా, కాదు లైక్ క్యారెక్టర్ సార్ ఇది చేస్తున్నారు అని మిమ్మల్ని పిలిచి ఆడిషన్ చేసి మళ్ళీ మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చిందా ఫోన్ రావడంలోనూ ఇన్ఫర్మేషన్ రావడంలో?
టూ డేస్ టూ డేస్.
అంతేనా? ఆ టూ డేస్లో పరిస్థితి ఏంటి మన పరిస్థితి?
అంటే నాకు టెన్షన్ ఉంటుంది కదా సార్, అరే స్టోరీ నచ్చింది సార్ కాల్ చేయట్లేదు. లాస్ట్కి నేనే చేశాను సార్ మళ్ళీ.
ఆ.
అప్పుడు మళ్ళీ తర్వాత రోజు రేపు లెవెన్ ఓ క్లాక్కి ఆఫీస్కి రమ్మన్నారు. అప్పుడు వెళ్ళా, అంతా ఓకే అయిపోయింది.
ఒక దర్శకుడిగా ఆయనలో బెస్ట్ క్వాలిటీ ఏంటి మీకు? అంటే ఈ సినిమా ఎంత ప్రో- మొత్తం ప్రాజెక్ట్ చేశారు కదా, బెస్ట్ క్వాలిటీ ఏమనిపించింది అసలు?
సార్ ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాట మీద ఉంటారు సార్.
హ్మ్. అది మనిషిగా, అది ఆయన వ్యక్తిత్వం, అది దర్శకుడిగా,
అంటే
యాజ్ అ డైరెక్టర్గా
యాజ్ ఏ డైరెక్టర్గా ఆయన ఏదైతే మైండ్లో ఫిక్స్ అవుతారో ఈ సీన్ ఇలాగే తీయాలి అని అదే తీస్తారు సార్.
యాజ్ ఎ డైరెక్టర్గా. హ్మ్.
అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ని హై చేయాలి, ఈ క్యారెక్టర్ని డౌన్ చేయాలి, ఈ క్యారెక్టర్ని లేపాలి, వాళ్ళ సీనియర్స్ వీళ్ళు జూనియర్స్, ఇది ఏమి ఉండదు సార్. ఆయన ఏదైతే అనుకుంటారో అదే చేసి చూపిస్తారు. క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ ఈ డైలాగ్ చెప్పాలి అంతే, ఇదే చెప్పాలి, దానికి ఎక్కువ కూడా ఆయన తీసుకోరు. అంటే సీనియర్స్ కదా మనకు దొరకరు కదా యూస్ చేసుకుందా అన్న థాట్ అస్సలు ఉండదు సార్ సార్కి.
కదినప్పుడు ఎంత మోయగలను అని అనుకున్నారా ఈ పాత్రని?
సార్
ఇంత మోయగలను ఈ పాత్రని అనుకున్నారా?
మొయ్యగలనో లేదో నాకు స్టార్టింగ్ అనుకోలేదు, కానీ సార్ నాకు ఎప్పుడైతే ఈ ఫార్టీ డేస్ మాకు వర్క్షాప్ చేశారో అప్పుడు ఫిక్స్ అయిపోయాను సార్. అప్పుడు అర్థమైపోయింది సార్ నేను చేయకపోయినా సార్ చేయిస్తారు అని.
నైస్. ఓకే సార్, అందరికీ మన టీం అందరికీ I wish all the very best, including me. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను సార్ జనవరి థర్టీయత్ సార్.
ఒక చిన్న క్వశ్చన్ మీకు, మీరు వీరారెడ్డిగా చేస్తున్నప్పుడు ఇప్పుడు సార్ మీకు ఇచ్చిన క్యారెక్టర్, రాయలసీమ గెటప్ ఇదంతా మీకు వేసుకున్నప్పుడు అంటే I think you did not did this type of character ఇక్కడ మీరు అన్నట్టు ఇంత కాన్వాయ్స్ సెటప్ గన్ మ్యాన్స్ లేరు కదా.
అయ్యా.
సో ఫస్ట్ మీరు ఫస్ట్ షాట్ ఫేస్ చేసినప్పుడు what is your experience? Frame పెట్టి మీరు ఫస్ట్ దేవగుడి షాట్ చేస్తున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? అంటే వీరారెడ్డిగా మీకు ఎలా అనిపించింది? అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే what is the best thing you did? అంటే బెస్ట్ బెస్ట్ థింగ్ అంటే ఒక సీన్ ఉంటుంది, నాకు భలే నచ్చింది ఇది, భలే అనిపించింది అనే సీన్ ఏంటి?
లంచ్ చేస్తున్నప్పుడు సీన్ ఉంటుంది, భోజనం చేస్తున్నప్పుడు ఒక ఒక ఎమోషన్, ఇప్పుడు చెప్ప చెప్పకూడదు, బట్ I థింక్ ఆ సీన్లో డైలాగు చెప్తాను కదా, కులం దాని గురించి చెప్పాను అది నాకు చాలామంది ట్రైలర్ చూసి చాలామంది అడిగారు, అంత ఇంటెన్స్ ఉందేంట్రా బాబు అక్కడ నీ మొహంలో అన్నారు.
ఓకే, అదేలే. అవునవును,
చాలా పెద్ద కాంప్లిమెంట్ ఫీల్ అయింది ఇంటెన్స్ అనేది.
కరెక్ట్.
ఎందుకంటే సినిమాలో హెవీ ఎమోషనల్ క్యారెక్టర్ కదా సార్, హెవీ ఎమోషనల్ క్యారెక్టర్లో ఇంటెన్స్ కనపడడం అనేది అమ్మయ్య పర్లేదు పాస్ అయ్యామని కొంచెం నమ్మాను నేను.
క్యారెక్టరైజేషన్ అది. అవును.
అది one of the best scene అది సినిమాలో.
ఎస్, కరెక్ట్.
నాకు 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 ఫేవరెట్గా నేను ఆ సీన్ కోసం వెయిట్ చేస్తున్నా, సీన్ ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పి.
ఓ
అదొకటి చాలా బెస్ట్ సీను. అండ్ ఈ క్యాన్వాస్ గురించి ఇంక చెప్పాల్సిన పని లేదు కదా, సినిమాలో డే వన్ నుంచే థ్రిల్డ్ అంతే. డే వన్ నుంచే ఇంకొక జో అంటే మన డే అంత పెద్ద సీన్ చేసి, అంత పెద్ద జనాలు, అంత సెటప్ అంత చేసి ఒక మూడ్తో వచ్చాం. ఇంటికి రాగానే సాయంత్రం ఆయన రాయలసీమ నాటుకోడి రాగి సంగటి పెట్టి దాన్ని ఇంకా లేపారు ఆ feel.
<laughs> Yes yes
So beautiful experience నిజంగా దేవగుడి అనేది beautiful experience, it's a memorable.
అవునా.
మనకి ఇది అందరికీ కూడా చాలా హెల్ప్ అవ్వాలని పరమేశ్వరుని కోరుకుంటున్నాను. ఇది అంతా కూడా
అండ్ మీరు కూడా ఈ సాంగ్ చేశారు కదా సార్ మనది ఇదే.
ఐటమ్స్
ఆ, అయితే ఆ సాంగ్ చాలా చాలా viral అయింది, ఆల్మోస్ట్ ఫోర్టీన్ ల్యాక్స్ దాకా వెళ్ళింది, చాలామంది రీల్స్ కూడా చేస్తున్నారు.
యా యా అవును.
సో మా కోసం చిన్న బిట్ పాడతారా?
రాజంపేటలో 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 రైకాలంగడి బెరమాడ నేను పోతే, గాజుల ఈదిలో గాలోడు నన్నే గట్లోకి లాగేసినాడే. తాటిపండు పాకమంతా తాటిపండు పాకమంతా ఎంగిలేమో చేసినాడు. మోసపోతిరో మామో నేను మోసపోతిరో మావా, మోసపోతిరో మావా నేను మోసపోతిరో మావా, బాధపడకులే బామ మేమంతా బావలం కామా, నీ సొకు తీయని జామ మాకిస్తే కొరికి తినలేమా. రాయ చోటిలో అబ్బా గబుకుని చెప్పమే, రాయ చోటిలో రవ్వ లడ్డులకు ఎర్ర బస్సులో పోతి, వెనక సీటిలో ఎర్రోడు నాతో ఎకాసమాడినాడే. ఎలగపండు చూసినాడే ఎలగపండు చూసినాడే గుజ్జి చూసి చంపినాడే. మోసపోతిరో మావో నేను మోసపోతిరో మావా, మోసపోతిరో మావా నేను మోసపోతిరో మావా. Thank you thank you thank you thank you. So ఇవాళ మా టీంతో ఇది పర్సనల్గా నాకు తెలిసిన విషయాల్ని మా టీం నుంచి మీ మీకు తెలియజెప్పడానికి చిన్న చేసిన ప్రయత్నం ఇది. జనవరి ముప్పై తారీఖున థియేటర్స్కి వెళ్ళి దేవగుడి సినిమా చూసి మా టీం ఎఫర్ట్స్ని, మా కష్టాన్ని మీరు గుర్తించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. Thank you.